టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర తెరకెక్కిన లేటెస్ట్ మూవీ కుబేరాపై ఆడియన్స్ సాలిడ్ అంచనాలు క్రియేటివ్ చేసింది. ఈ సినిమా డైరెక్టర్ శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేయగా, ఇందులో అక్కినేని నాగార్జున, ధనుష్, రష్మిక మందన లీడ్ రోల్ గా నటిస్తున్నారు. ఇక పాన్ ఇండియా మూవీతో రాబోతున్న ఈ సినిమా ముంబైలో ప్రమోషన్లు స్టార్ట్ చేశారు. ముంబైలో కుబేరా ప్రెస్ మీట్ ఘనంగా అరేంజ్ చేసిన మూవీ యూనిట్. ఈ ప్రెస్ మీట్ లో లీడ్ యాక్టర్స్ అందరూ పాల్గొన్నారు. ఈ క్రమంలో అక్కినేని నాగార్జున రష్మిక మందనపై కొన్ని వైరల్ కామెంట్ చేశారు. రష్మిక టాలెంట్ లో ఒక పవర్ హౌస్ అని, ఆమె గత చిత్రాలు పరిశీలిస్తే రష్మిక బాక్సాఫీస్ దగ్గర 3000 కోట్ల సినిమాలు చేసిందని అక్కినేని నాగార్జున చెప్పారు. ఇలాంటి బాక్సాఫీస్ నేను కానీ నా తోటి యాక్టర్స్ కానీ ఎవరూ చేయలేకపోయామని అన్నారు. నాగు చేసిన ఈ కామెంట్ ప్రజెంట్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో రష్మికపై నాగు చేసిన కామెంట్ అభిమానుల నుంచి మిక్స్డ్ కామెంట్లు వస్తున్నాయి. కుబేర మూవీ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించాడు. ఈ సినిమా జూన్ 20 గ్రాండ్ గా రిలీజ్ చేయబోతున్నారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.